అందరికీ నమస్కారం అండి. రుద్రాక్ష మునిగితే ఒరిజినల్, తేలితే డూప్లికేటు, లేదా తేలితే ఒరిజినల్ మునిగితే డూప్లికేట్ అని చెప్పేసి చాలామందికి చాలా అపోహలు ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి రుద్రాక్ష కాయలండి. సో ఇది చూస్తే సగం ఒలిచిన రుద్రాక్ష, ఈ రెండు కూడా రుద్రాక్ష కాయలు. నిన్న ఒక టెంపుల్లో నుంచి తీసుకోవడం జరిగింది. సో వీటిని నీళ్ళల్లో వేస్తున్నా అండి. ఈ ఫస్ట్ ఈ సగం ఒలిచిన రుద్రాక్ష కాయను వేస్తున్నాను. ఇది చేస్తే మునిగిపోయింది. ఇంకొక రుద్రాక్ష కాయని మొత్తం ఒరిజినల్ దాన్ని వేస్తున్నాను. ఇది మునిగిపోయింది. ఇది రుద్రాక్ష కాయనండి. ఇది వేస్తే ఇది తేలుతుంది. మీరు చూస్తే ఇదిగో ఇది తేలుతుంది. మిగిలిన రెండు కూడా మునిగిపోయి ఉన్నాయి. సో ఒకసారి ఇట్లా నలుద్దాం. ఈ రుద్రాక్ష నేను ఒక టెంపుల్లో నుంచి తీసుకున్నాను. ఆ టెంపుల్లో ఆ చెట్టుకి 4 ఏళ్ళకు ఒకసారి కాయలు కాస్తాయంటండి. సో మన అదృష్టం కొద్దీ ఈ కాయని మన ఈ రెండు కాయల్ని మూడు కాయల వాళ్ళు మన కోసం ఉంచారు. మ్యాక్సిమం ఆ చెట్టుకు కాసే కాయలన్నీ కూడా త్రిముఖాలంట. సో మనకి ఒక కాయేమో చతుర్ముఖం దొరికింది. మిగిలిన రెండు కాయలు ఏమొస్తాయో చూద్దామండి. సో ఫస్ట్ నేను మునిగున్న ఫుల్ రుద్రాక్షని ఒలవటం చేశాను. సో ఇదిగోండి, ఇది మొత్తాన్ని ఒలిచాను. సో ఇది వచ్చేసి ఇది త్రిముఖం అండి. 1 2 3, ఇదిగోండి 1 2 3. ఇప్పుడు తేలున్న ఈ కాయను ఒలుద్దామండి. సో బేసిక్గా ఈ రుద్రాక్ష కాయల్ని తింటారండి. సో తింటే వాళ్ళకి హెల్త్ డిసీజెస్ ఏమైనా ఉన్నా సరే అవన్నీ కూడా పోతాయని చెప్పేసి అంటూ ఉంటారు. ఇది కూడా 1 2 3 త్రిముఖమేనండి. ఒకటి, ఇదొక ముఖం, ఇదొక ముఖం, పార్టీషన్ తర్వాత ఇదొకటి త్రిముఖం. సో రుద్రాక్ష మునిగితే ఒరిజినల్, తేలితే ఫేక్ అనేది కూడా ఒక అపోహనండి. సో ఇది రుద్రాక్ష పైన తోలును ఒలిచి ఆ నీళ్ళల్లో నానబెట్టి ఆ నీళ్ళను కూడా తాగుతారండి. సో రుద్రాక్షని ఎలా ఉపయోగించాలి, సో రుద్రాక్ష ఫాలో అవ్వాల్సిన రూల్స్ ఏంటి అని చెప్పేసి ఏకంగా ఒక పుస్తకమే ఉందండి. అఖండ రుద్రాక్ష అని చెప్పేసి ఒక పుస్తకమే ఉంది. అండ్ మామూలుగా రుద్రాక్షను అలా ఒలిచిన తర్వాత వాటిని నువ్వుల నీళ్ళలో నానబెట్టి దానికి హోల్ పెట్టి మెడలో ధరిస్తారు. సో నేను ప్రస్తుతానికైతే దీన్ని ఇలా ఈ బాక్స్లో, నా విభూది ఈ బాక్స్లో పెట్టాలని అనుకుంటున్నానండి.